రత్నాలమ్మ వరహాలమ్మ anaganaga ఒక అడవి. ఆ అడవి నిండా రకరకాల చెట్లు. వాటిలో ఒక చెట్టు మీద పిచ్చుకమ్మ పిచ్చుకయ్య గూడు కట్టుకుని ఉంటున్నారు. పిచ్చుకమ్మకి ఐదుగురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. మగపిల్లలన్నింటికీ పెళ్ళిళ్ళు అయ్యాయి. పిచ్చుకమ్మకి పిచ్చుకయ్యకి మగపిల్లల మీద కంటే ఆడపిల్లల మీదే ఎక్కువగా ఇష్టంగా ఉండేది. పుట్టుకతోనే అవి చాలా అందంగా పుట్టాయి. వాటి అందానికి తగ్గట్లుగానే పెద్ద పిల్లకి వరహాలమ్మ అని, చిన్నపిల్లకు రత్నాలమ్మ అని పేర్లు పెట్టి ఎంతో ముద్దుగా గారాబంగా పెంచుకుండేవి. ఇంట్లో ఇంతమంది అన్నలు వదినలు ఉన్నా మన రత్నాలమ్మ వరహాలమ్మ వాటితో కలిసిమెలిసి తిరిగేవి కావు. ఇల్లు వదిలి అడవిలోకి పోయి తిరుగుతూ ఉండేవి. రత్నాలమ్మని విడిచి వరహాలమ్మ ఒక్క క్షణం కూడా ఉండేది కాదు. అలాగే రత్నాలమ్మ కూడా అక్కని విడిచి ఒక్క నిమిషం కూడా ఉండేది కాదు. ఎక్కడికి పోయినా రెండూ కలిసే పోతుండేవి. అలా ఉండగా ఒకరోజు మన రత్నాలమ్మ వరహాలమ్మ ఆడుకుంటూ పాడుకుంటూ అడవిలో తిరుగుతూ చాలా దూరం పోయాయి. అలా పోయి చివరికి అడవి దాటాయి. అడవి పక్కనే ఒక రాజుగారి మేడ ఉంది. మన రత్నాలమ్మ వరహాలమ్మ రాజుగారి తోటలోకి పోయి అక్కడ గంతులు వేస్తూ ఆడుకుంటున్నాయి. మేడ మీద పచార్లు చేస్తూ రాజు వాటిని చూశాడు. వరహాలమ్మ అందం చూసి రాజుకు దాన్ని ఎలాగైనా పట్టి తెప్పించాలనిపించింది. వెంటనే సేవకుణ్ణి పంపాడు వరహాలమ్మని పట్టుకురమ్మని. మన రత్నాలమ్మ వరహాలమ్మ వాటి ఆనందంలో అవి ఉన్నాయి. చటుక్కున వరహాలమ్మని పట్టుకుని రాజు దగ్గరికి తీసుకుపోయాడు సేవకుడు. రాజు దాన్ని ముద్దుగా పెంచుతున్నాడు. రత్నాలమ్మ చేసేది లేక ఏడుస్తూ ఇంటికి తిరిగి వచ్చి బియ్యం ఏరుతున్న తల్లితో ఇలా పాడుతూ చెప్పింది.
అమ్మా అమ్మా, ఇది విన్నావా? ఎంతటి ఘోరం జరిగిందో? అక్కా నేను ఆడుతూ ఉంటే బుర్రమీసాల బూచోడొకడు ఒక్కసారిగా వరహాలమ్మని బుట్టలో వేసుకుపోయాడు.
ఇది వినగానే పిచ్చుకమ్మకి మూర్ఛ వచ్చి పడిపోయింది. రత్నాలమ్మ ఏడుస్తూ అడవిలో పుల్లలు ఏరుతున్న తండ్రి దగ్గరికి వచ్చి ఇలా పాడింది.
అయ్యా అయ్యా విన్నావా? ఎంతటి ఘోరం జరిగిందో? అక్కా నేను ఆడుతూ ఉంటే బుర్రమీసాల బూచోడొకడు ఒక్కసారిగా వరహాలమ్మని బుట్టలో వేసుకుపోయాడు. అన్ని సంగతులు అమ్మకు చెప్పా వింటూ వింటూ అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది.
ఇది వినేసరికి పిచ్చుకయ్య కూడా అలాగే తెలివి తప్పి పడిపోయాడు. రత్నాలమ్మ ఏడుస్తూ ఒక నీళ్ల గుంటలో ఆడుకుంటున్న అన్నల దగ్గరికి పోయి ఇలా పాడింది.
విన్నారా ఓ అన్నల్లారా, ఎంతటి ఘోరం జరిగిందో? అక్కా నేను ఆడుతూ ఉంటే బుర్రమీసాల బూచోడొకడు ఒక్కసారిగా వరహాలమ్మని బుట్టలో వేసుకుపోయాడు. ఆ సంగతినే అమ్మకు చెప్పా వింటూ వింటూ కళ్ళు తిరిగి పడిపోయింది. ఆ వార్తను నే అయ్యకు చెప్పా ఆయన కూడా పడిపోయాడు.
ఇది వినేసరికి వరహాలమ్మ అన్నలు కూడా గుంటలో ఉన్న వాళ్ళు గుంటలోనే తెలివి తప్పి పడిపోయారు. తర్వాత రత్నాలమ్మ వదినల దగ్గరికి వచ్చి ఇలా పాడింది.
విన్నారా ఓ వదినల్లారా, ఎంతటి ఘోరం జరిగిందో? అక్కా నేను ఆడుతూ ఉంటే బుర్రమీసాల బూచోడొకడు ఒక్కసారిగా వరహాలమ్మను బుట్టలో వేసుకుపోయాడు. ఆ సంగతినే అమ్మకు చెప్పా వింటూ వింటూ పడిపోయింది. ఆ వార్తను నే అయ్యకు చెప్పా ఆయన కూడా పడిపోయాడు. అన్ని సంగతులు నేను అన్న అన్నలకు చెప్పా చెప్పగానే వారు కూడా పడిపోయారు.
ఇది వినేసరికి రత్నాలమ్మ వదినలు కూడా మూర్ఛపోయారు. ఇలా అంతా మూర్ఛపోయేసరికి రత్నాలమ్మకు ఏం చేయాలో తెలియలేదు. ఏడుస్తూ కూర్చుంది. కానీ అలా కూర్చుంటే మరి తిండెట్లాగా?
అందుకని రత్నాలమ్మ ఒక టెంకాయ చిప్ప పుచ్చుకుని అడవి దాటి రాజుగారు ఉన్న పట్నానికి వెళ్ళింది అడుక్కోటానికి. అడుక్కుంటూ పాటలు పాడుకుంటూ వీధులన్నీ తిరుగుతూ,
అందర్నీ పోగొట్టుకున్న దిక్కుమాలిన పక్షినయ్యాను, నాకు ముష్టెయ్యండి అని పాట పాడింది.
ఈ పాట వినేసరికి పట్నంలో ఉన్న వాళ్ళకి జాలి వేసింది. అంతా తలా ఒక గుప్పెడు గింజలు తెచ్చి రత్నాలమ్మకు వేశారు. రత్నాలమ్మ అలా అడుక్కుంటూ రాజుగారి మేడ దగ్గరికి పోయి మేడకు ఎదురుగా నుంచుని ఇదివరకు మాదిరిగానే మళ్ళీ పాట పాడింది. ఈ పాట మేడలో ఉంటున్న వరహాలమ్మ వింది. రత్నాలమ్మ గొంతు వెంటనే పోల్చుకోగలిగింది. వెంటనే ఒక గిద్దలో బియ్యం పోసుకుని రత్నాలమ్మ దగ్గరికి వచ్చింది. వరహాలమ్మని చూడగానే రత్నాలమ్మకు ప్రాణం లేచి వచ్చింది. అమాంతం వరహాలమ్మను పట్టుకుని గూటికి ఒక పరుగున వచ్చి చేరి ఇలా పాడటం మొదలుపెట్టింది.
అన్నల్లారా వదినల్లారా, అమ్మా అయ్యా లేవండోయ్, వరహాలమ్మ వచ్చేసింది.
రత్నాలమ్మ ఇలా పాట పాడగానే పిచ్చుకమ్మ లేచి వచ్చింది. అడవిలో పుల్లలేరుతున్న పిచ్చుకయ్య పరుగున గూటికి వచ్చాడు. అన్నలు వచ్చారు, వదినలు లేచారు. అంతా ఆనందంతో అడవంతా మారుమోగేటట్లు పాడసాగారు.